अरे जरा पीछे हो यार, పోనా పోనా, మెల్ల మెల్లగా. ये रा बाबू, रा ना, अरे जरा हटो भैया, जरा उनको भी चांस। अरे कराए।
మీ అందరికీ తెలిసినట్టుగా ఢిల్లీ పర్యటన చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో నెక్స్ట్ కార్యాచరణ ఏమిటి అని వాళ్ళతో చర్చించడం జరిగింది. అతి త్వరలోనే నాకు ఏ బాధ్యతలు అప్పచెప్తారో తెలుస్తుంది. Thank you, thank you, Thank you.
madam, A P గురించి ఒక మాట. Madam, madam, ఒక మాట.
Sir, always with you, sir.
Hello ma'am.